వివిధ అంశాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వరుసపెట్టి పిటిషన్లు దాఖలవుతూ వెళ్తూ ఉన్నాయి. తాజాగా కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఏపీపీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకం అనేటివి నిబంధనల ప్రకారం జరగలేదని, కాబట్టి వాటిని వెంటనే రద్దు చేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అండ్ అదే సమయంలో కింది కోర్టులలో పీపీలు, ఏపీపీలు వీటితో పాటు మరికొన్ని పోస్టుల నియామకానికి చర్యలు తీసుకునేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ మరో పిటిషన్ దాఖలైంది. ఈ క్రమంలో రెండు పిటిషన్లను విచారించింది హైకోర్టు. మొదట ఏపీపీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామక ఆ నోట్ ఫైల్ ఏవైతే ఉంటాయో అవి మా ముందు ఉంచాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. మరొక వైపు పీపీలు, ఏపీపీల నియామకంలో అంటే ఎందుకు ఇంత జాప్యం జరుగుతుంది అని చెప్పి తీవ్ర ఆగ్రహాన్ని ప్రభుత్వం మీద వ్యక్తం చేసిన హైకోర్టు ఏకంగా చీఫ్ సెక్రటరీని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా స్వయంగా మా ముందు హాజరై వివరణ ఇవ్వాలి అని చెప్పి ఆదేశించింది. ఏకంగా చీఫ్ సెక్రటరీనే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మా ముందు హాజరై వివరణ ఇవ్వాలి అని. తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా పడింది. ఇవి ఒకటే కాదు, మరో పిటిషన్ కూడా దాఖలైంది. అది న్యాయవాది బాలా దాఖలు చేశారు. ఏమని? ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్, లా ఆఫీసర్ రూల్స్ని ఉల్లంఘించుకుంటూ ఒకే వ్యక్తికి జీపీలతో పాటు అనేక స్టాండింగ్ కౌన్సిల్ పదవులను ఇస్తున్నారు అని. ఒకే వ్యక్తికే జీపీలతో పాటు అనేక స్టాండింగ్ కౌన్సిల్ పదవులు ఇస్తున్నారు. వాళ్ళ ప్రభుత్వ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇలా ఎక్కువ పదవులు ఇచ్చారు, ఎక్కువ కట్టబెడుతూ ఒకరికి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు. మిగిలిన న్యాయవాదులకు అవకాశం లేకుండా పార్టీలకు సంబంధించిన వ్యక్తులకి పోస్టులు కట్టబెడుతున్నారని పిటిషన్ వేశారు. దీని మీద కానీ ప్రతివాదులకు నోటీసులు జారీ చేయాలని చెప్పి హైకోర్టు చెప్పింది. తదుపరి విచారణ ఇది ఒక 2 వారాల తర్వాత ఏమో రాబోతూ ఉంది. సో వరుస పెట్టి మొత్తం మీద హైకోర్టు దగ్గరకైతే పిటిషన్లు దాఖలు అవుతూనే ఉన్నాయి.